Hello friends, welcome to our channel. ఈ వీడియోలో నేను మీకు గ్రూప్ టూ కేసు సంబంధించి కీలకమైన కౌంటర్ అఫిడవిట్ ఫైలింగ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ముందుగా చాలామందికి కౌంటర్ అఫిడవిట్ గురించి మేబీ అవగాహన లేకుండా లేకుండిపోవచ్చు. సో అందుకని మీకు కౌంటర్ అఫిడవిట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసి ఆ తర్వాత ఏం జరగబోతుంది అనేది అయితే నేను మీకు చెప్తాను. జనరల్గా ఒక పిటిషనరు తన పిటిషన్లో తన ఆర్గ్యుమెంట్స్ కావచ్చు, లేకపోతే ఆరోపణలు కావచ్చు, అభియోగాలు కావచ్చు, అవన్నీ ఒక పిటిషన్లో ప్రజెంట్ చేసి కోర్టులో ఫైల్ చేస్తారనమాట. ఆ ఫైల్ చేసే ప్రాసెస్లో కొంతమంది పేర్లని వాళ్ళు రెస్పాండెంట్స్గా పెడతారు. అప్పుడు కోర్టు వారు ఏం చేస్తారు అంటే, పలానా పార్థసారథి అనే వాళ్ళు ఇలా మీ గ్రూప్ టూ కేసు ఇట్లా పిటిషన్ ఫైల్ చేశారు, మీ యొక్క రిప్లై ఏంటి రిటర్న్గా ఇవ్వండి అని చెప్పేసి అడుగుతారనమాట. అందుకని దాన్ని మనం కౌంటర్ అఫిడవిట్ అంటాం. ఇక్కడ కౌంటర్ అంటే ఈ పిటిషన్ పిటిషన్కి కౌంటరు, తర్వాత అఫిడవిట్ అంటే అని ఎందుకు అంటామంటే, జనరల్గా కోర్టులో ఏదైనా సరే ప్రతిదానికి మనం అఫిడవిట్ తీసుకుంటాం అనమాట. ఇక్కడ ఓరల్ ఆర్గ్యుమెంట్స్ తీసుకుంటే ఏంటంటే వాడిని ఒక దానికి స్టిక్ ఆన్ చేయడం కష్టమైపోతుంది. ఎందుకంటే ఫస్ట్ ఒక స్టాండ్ తీసుకుంటాడు, తర్వాత ఇంకో స్టాండ్ తీసుకుంటా, ఇట్లా స్టాండ్స్ మారుతూ ఉంటాయి కాబట్టి ఓరల్గా. అందుకని కోర్టు ఏంటంటే ఈ రిట్ పిటిషను ఎలాగైతే రిటర్న్గా ఉంటుందో కౌంటర్ అఫిడవిట్ కూడా రిటర్న్ ఫామ్లో ఉంటుంది కాబట్టి ఆ పిటిషన్కి ఆ కేసుకి ఒక స్కెలిటన్, ఒక స్ట్రక్చర్ అనేది ఏర్పడుతుంది అనమాట. అంటే ఇప్పుడు ఈ అఫిడవిట్లో ఒకటి పేర్కొని తర్వాత AG గారు వేరే స్టాండ్ తీసుకోవడానికి చాలా కష్టమైపోతుంది అనమాట. అప్పుడు కేసు అనేది డైల్యూట్ అయిపోతుంది. సో అందుకని మనకి రిటర్న్గా కౌంటర్ అఫిడవిట్ అడుగుతారనమాట. సో జనరల్గా అందరూ అనుకునేది ఏంటంటే ఈ కౌంటరు AG గారు కౌంటరు రా సారీ AG గారు రాలేదు కాబట్టి కౌంటర్ వేయలేదు అంటున్నారు. జనరల్గా కౌంటర్ అంటే ఇది జడ్జి గారి ముందు వచ్చి ఓరల్గా చేసే కౌంటర్ కాదు ఇది, ఓకేనా. వాళ్ళు ఏంటంటే పిటిషన్ ఎలాగైతే రిటర్న్గా ఉంటుందో మనకి కౌంటర్ అఫిడవిట్ కూడా రిటర్న్గానే ఉంటుందన్నమాట, ఓకేనా. అది వాళ్ళు వచ్చి ఫైల్ చేసేసి వెళ్ళిపోతారు. ఇది బెంచ్ మీదకి వచ్చినప్పుడు ఏంటంటే దీని మీద ఆర్గ్యుమెంట్స్ మొదలవుతూ ఉంటాయి, ఓకేనా. సో మీకు క్లారిటీ వచ్చిన తర్వాత కౌంటర్ అఫిడవిట్ అంటే ఏంటో. సో మరి ఈ ఏ కేసులు వేయాలి, మన గ్రూప్ టూ కేసులు ఇప్పుడు చాలా కేసులు ఉన్నాయి కదా, మనకి ఏ కేసులు వేయాలి అనేది అయితే కొంత క్లారిటీ ఇస్తాను చూడండి. చాలామంది పార్థసారథి కేసు అనుకుంటున్నారు, కానీ ఇక్కడికి వచ్చేసరికల్లా ఇది చూడండి. Learned Advocate General would submit that the counter affidavit in W P number fifteen nought two two nought two of twenty twenty four will be filed within week or ten days అని చెప్పేసి అన్నారు. మరి ఎందుకు ఫైల్ చేయలేదు? ఆ లిమిట్లో ఫై జడ్జి గారు ఒక టైం ఇచ్చారు కదా, ఎందుకు ఫైల్ చేయలేకపోతున్నారు? ఫైల్ చేయలేదంటే AG గారు తప్పు ఉందని ఒప్పుకున్నట్లే కదా, తప్పు లేకపోతే ఒక పేపర్ మీద రాసేసి ఇచ్చేది ఇచ్చేయచ్చు కదా అని చెప్పేసి ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు. కానీ అది కరెక్ట్ కాదు. జనరల్గా కౌంటర్ అఫిడవిట్ అనేది చాలా కీలకమైన డాక్యుమెంట్ ఒక కేసులో. ఆ కౌంటర్ అఫిడవిట్లో ఫైల్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా పిటిషన్ దగ్గర పెట్టుకొని వాళ్ళ యొక్క ఆర్గ్యుమెంట్స్ ఏవైతే ప్రజెంట్ చేశారో అవన్నీ దగ్గర పెట్టుకొని line to line pin to pin చదువుకొని చాలా కేర్ఫుల్గా వీళ్ళు కౌంటర్ అఫిడవిట్ డ్రాఫ్ట్ చేస్తారనమాట. కౌంటర్ అఫిడవిట్లో కొన్ని ఒక చిన్న మిస్టేక్ దొరికిన, అంటే I mean చిన్న ఆ లూప్ హోల్ దొరికిన చిన్న గ్యాప్ కనిపించినా సరే అది పిటిషనర్ తరపు అడ్వకేట్స్ దాన్ని క్యాష్ చేసుకుంటారు. అందుకని AG గారికి చాలా చాలా నెంబర్ ఆఫ్ కేసెస్ ఉంటాయి, ఇది ఒక్కటే కాదు కదా. సో వాళ్ళందరూ కూర్చొని ఈ కేసుని వాళ్ళు కనుక ప్రొటెక్ట్ చేయాలి అనుకుంటే ఈ కౌంటర్ అఫిడవిట్ని చాలా జాగ్రత్తగా ప్రతిదీ చాలా క్షుణ్ణంగా పరిశీలించి ఒక చాలా నీట్గా డ్రాఫ్ట్ చేసుకొని వస్తారనమాట. అందుకనే జనరల్గా ఏంటంటే కోర్టు టెన్ డేస్ ఇచ్చినా వన్ మంత్ ఇచ్చినా సరే వాళ్ళు త్వరగా ఫైల్ చేయరు. Because they want counter affidavit to be strong. ఏ చిన్న లూప్ హోల్ దొరికినా సరే ఆ లూప్ హోల్ని యూజ్ చేసేసుకొని పిటిషనర్ తరపులు పిటిషనర్ తరపు అడ్వకేట్స్ దాని అయితే బోల్తా కొట్టించేస్తారు కేసును. అందుకని ఆస్పిరెంట్స్ ఎవరైతే AG గారు ఎందుకు కౌంటర్ అఫిడవిట్ ఫైల్ చేయలేకపోతున్నారు త్వరగా అంటే జీఏడీ ఏమన్నా తప్పుందని తప్పుందని ఏమైనా ఇచ్చిందా అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. సో AG గారు చాలా టైం తీసుకోవచ్చు, మనం చెప్పలేం. ఎందుకంటే మనకి ఏసీఎఫ్ కేసులో కూడా దాదాపు ఐదారు వాయిదాల తర్వాత ఫైల్ చేశారనమాట. సో ఐదారు వాయిదాల తర్వాత అయితే వాళ్ళు కౌంటర్ ఫైల్ చేశారు. అప్పుడు కూడా వాళ్ళు ప్రతి వాయిదాను కూడా నెక్స్ట్ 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 అనుకుంటూ వస్తుంటారనమాట. కోర్టు వారు కూడా జనరల్గా గవర్నమెంట్ తరపున అడ్వకేట్స్కి కొంచెం లీనియన్స్గా ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి చాలా పనులు ఉంటాయి, చాలా డిపార్ట్మెంట్స్ ఉంటాయి, నెంబర్ ఆఫ్ కేసెస్ ఉంటాయి, వాళ్ళ యొక్క అపీరియన్స్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి కొంత లీనియన్స్ అనేది కొంచెం కనిపిస్తూ ఉంటుంది. జ అది కామన్ థింగ్ అనమాట. సో నేను మీకు ఒకటి చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇక్కడ చూస్తే ఇది ఏసీఎఫ్ కేసు అనమాట. ఓకేనా, ఇది డబ్ల్యూపీ నెంబర్ ఉంది కదా, ఇది ఏసీఎఫ్ కేసు. ఇక్కడ చూడండి, అప్పటికే జడ్జి ఇది వచ్చేసి మనకి డిసెంబర్ దాకా వచ్చింది. ఈ కేసు దాదాపు ఏప్రిల్లో స్టార్ట్ అయింది అనమాట రెండు వేల ఇరవై రెండులో. కానీ ఇక్కడ చూడండి, one week time is one week time is granted for filing counter affidavit by the respondent number one, two weeks for final hearing as last chance, failing which court indicates that the right to file the counter affidavit shall be forfeited and shall be or shall be accepted at the condition that the respondent will pay some cost అని చెప్పేసి. సో ఇలా జడ్జి గారు ఆర్డర్ ఆర్డర్ ఇచ్చేంత వరకు కూడా మనకి జనరల్గా గవర్నమెంట్ తరపు అడ్వకేట్స్ కొంచెం ల్యాక్ చేస్తూ ఉంటారనమాట. అందుకని కౌంటర్ ఫైలింగ్ అనేది త్వరగా ఫైల్ అవ్వదు గవర్నమెంట్ కేసెస్లో. అందుకని ఎవరైతే కౌంటర్ అఫిడవిట్ కోసం వెయిట్ చేస్తున్నారో సో మీరు కొంచెం సహనంతో ఉండాలి. అది మనం చెప్పలేము. ఇప్పుడు ఫైల్ అయింది ఫైల్ అయింది ఫైల్ అవ్వలేదని చెప్పేసి మనం ఆన్లైన్ వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేసే ట్రాకింగ్ దీనికి సంబంధించి ఉండదు. సో కాబట్టి కొంచెం పేషెన్స్తో ఉండండి. కౌంటర్ అఫిడవిట్ వాళ్ళు చాలా జాగ్రత్తగా ఫైల్ చేయాలి కాబట్టి ఇంకా వన్ మంత్ తీసుకున్నా మనం చెప్పలేము. అండ్ కౌంటర్ అఫిడవిట్ ఫైల్ అయితే కానీ కేసు అనేది ముందుకు వెళ్తుంది అనమాట. ఎందుకంటే ఒక సైడు రిటర్న్ ఆర్గ్యుమెంట్స్ ఇచ్చారు, ఇంకో సైడ్ కూడా రిటర్న్ ఆర్గ్యుమెంట్స్ ఇచ్చినప్పుడు అగైన్ మళ్ళీ జడ్జి గారు ఏమంటారంటే ఈ పార్థసారథి తర్వాత ఈ పెంచలే తరపున అడ్వకేట్స్ ఏంటంటే రిజాయిండర్ అఫిడవిట్ వేయమంటారు అనమాట. అంటే ఏ, వీళ్ళు వేసిన దానికి కౌంటర్ వేయమంటారు కదా, ఇప్పుడు కౌంటర్ వేసిన దానికి మళ్ళీ మీ మీదేంటని చెప్పేసి మళ్ళీ వాళ్ళు అడగొచ్చు, వాళ్ళు కూడా ఫైల్ చేయాల్సి ఉంటుంది జడ్జి గారు అడిగితే. సో ఈ విధంగా జడ్జి గారు స్లోగా కేసుని ట్రాక్ ఎక్కిస్తారు, ఓకేనా. ఆ ట్రాక్ ఎక్కించి దీనికి ఒక స్ట్రక్చర్ ఇచ్చేసి ఒక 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 అమీబా ఒక అమీబా లాగా ఉన్న కేసుని కొంచెం ఒక ఫామ్ తీసుకొస్తారనమాట. అట్లా కేసు ముందుకెళ్తుంటుంది. సో అందుకని యాజ్ ఆఫ్ now అయితే మనం చెప్పలేము AG గారు ఎప్పుడు వస్తారు, ఆయన ఎప్పుడు ఫైల్ చేస్తారు ఏంటి అనేది. So they take their own time, ఓకేనా. ఇది video. Thank you so much. Keep smiling always. Bye bye.